ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి శ్రోతలకు స్వాగతం. ఈనాటి చిత్రలహరి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం మల్లీశ్వరి. అద్భుతమైన కథ, మరపురాని మధురమైన పాటలు, నటన, సంగీతం ఇలా వెరసి తెలుగువారు సగర్వంగా ఇది మా తరగని చెరగని ఆస్తి అని చెప్పుకోదగ్గ అద్భుత కళాఖండం మల్లీశ్వరి. తెలుగు చలనచిత్ర రంగంలో ఒక అద్భుత దృశ్య కావ్యంగా నిలిచిపోయింది ఈ చిత్రం. పంతొమ్మిది వందల యాభై ఒకటో సంవత్సరంలో బిఎన్ రెడ్డి దర్శకత్వంలో విడుదలైన తెలుగు చిత్రం మల్లీశ్వరి. ఈ సినిమా భారతదేశంలోనే కాక ఇతర దేశాలలో కూడా ప్రదర్శించబడింది. రాచరికపు ఆడంబరాలను, ఆచారాలను చిత్రించిన ఈ సినిమా కమ్యూనిస్టు దేశమైన చైనాలోనే వంద రోజులకు పైగా ఆడింది. ఈ సినిమాకు మాటలు, పాటలు, కళ, నటన, ఛాయాగ్రహణం, ఎడిటింగ్లతో సహా అంతా తానై బిఎన్ రెడ్డి నడిపించినవే. అందుకే కృష్ణశాస్త్రి మల్లీశ్వరి సృష్టిలో మేమంతా నిమిత్తమాత్రులం, బిఎన్ రెడ్డి గారు ఈ సినిమాకు సర్వస్వం అన్నాడు.
హే పరుగులు తీయాలి, ఒగిత్తలు ఉరకలు వెయ్యాలి. హే పరుగులు తీయాలి, ఒగిత్తలు ఉరకలు వెయ్యాలి.
హే బిరబిర చెరచెర పరుగున పరుగున ఊరు చేరాలి, మన ఊరు చేరాలి. ఓ హోరుగాలి కారు మబ్బులు, హోరుగాలి కారు మబ్బులు ముసిరేలోగా ఊగేలోగా ఊరు చేరాలి, మన ఊరు చేరాలి. గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో గంటలు. గల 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 కొమ్ముల గజ్జలు, ఘన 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 మెళ్ళో గంటలు, వాగులు దాటి వంకలు దాటి ఊరు చేరాలి, మన ఊరు చేరాలి.
అవిగో అవిగో నల్లని మబ్బులు గుంపులు గుంపులు, తెల్లని కొంగలు బారులు బారులు, అవిగో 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 అవిగో. నల్లని మబ్బులు గుంపులు గుంపులు, తెల్లని కొంగలు బారులు బారులు, అవిగో అవిగో అవిగో.
పచ్చని తోటలు మెచ్చిన పువ్వులు, ఊగే గాలుల తూగే తీగలు, అవిగో. కొమ్మల మూగే కోయిల జంటలు, జుమ్మని మూగే తుమ్మెద గుంపులు, అవిగో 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 అవిగో. ఆ
మల్లీశ్వరి చిత్రంలో నందమూరి తారక రామారావు, భానుమతి, కుమారి, టీజీ కమలాదేవి, శ్రీవత్సవ, ఋష్యేంద్రమణి, న్యాయపతి రాఘవరావు నటించారు.
ఓ వారపత్రికలో వచ్చిన కథ, బుచ్చిబాబు రాసిన రాయల కరుణామృతం అనే రేడియో నాటకం, ఈ రెండింటితో ప్రేరణ పొందిన బిఎన్ రెడ్డి మల్లీశ్వరి చిత్ర నిర్మాణానికి పూనుకున్నారు. దేవులపల్లి కృష్ణశాస్త్రికి తొలిసారిగా చిత్ర రచన, పాటల బాధ్యత అప్పగించి మల్లీశ్వరి స్క్రిప్టును అభివృద్ధి చేశారు. అయితే బుచ్చిబాబు పేరు కథా రచయితగా సినిమాలో క్రెడిట్ ఇవ్వలేదు. ప్రణయ మాధుర్యానికి వియోగ సంయోగాన్ని సున్నితంగా అందంగా చెప్పడంలో సిద్ధహస్తుడైన భావకవి కృష్ణశాస్త్రి రచనతో ఈ చిత్రం తెలుగువారి హృదయాలలో ఒక వెలకట్టలేని ఆణిముత్యంగా నిలిచిపోయింది. ఈ చిత్రకథ రాయలవారి కాలంలో వీరాపురం అనే గ్రామంలో జరిగింది. మరి ఈ చిత్రానికి సంబంధించిన కథ ఏమిటో ఇప్పుడు తెలుసుకుందామా మరి?
విజయనగర సామ్రాజ్యం చక్రవర్తి శ్రీకృష్ణదేవరాయల పరిపాలనా నేపథ్యంలో ఈ చిత్రకథ నడుస్తుంది. అప్పటి రాజవిధానం ప్రకారం రాజాంతపురంలో పనిచేయడానికి ఇష్టపడిన యువతులను వారింటికి పల్లకి పంపి వారి కుటుంబానికి ధన కనక బహుమానాలిచ్చి రాజాస్థానానికి పిలిపించేవారు. కానీ ఒకసారి అంతఃపురంలో చేరిన యువతులకు బయటి మగవారితో సంబంధాలు ఉండేవి కావు. ఈ నియమాన్ని అతిక్రమించిన వారికి ఉరిశిక్ష వేసేవారు. మల్లిక చిన్నప్పుడు బేబీ మల్లిక, పెద్దయ్యాక భానుమతి. నాగరాజు చిన్నప్పుడు మాస్టర్ వెంకటరమణ, పెద్దయ్యాక నందమూరి తారక రామారావు గారు. బావా మరదళ్లైన మల్లి నాగరాజులు చిన్నప్పటి నుండి ఒకరంటే ఒకరు ప్రేమగా ఒక చిన్న పల్లెలో కలిసి పెరిగారు. ఒకరినొకరు ఉడికించుకుంటూ అల్లరి చేస్తూ ఉంటారు. నాగరాజు శిల్పి, మల్లిక మంచి గాయని. ఒకరోజు వారు తిరునాళ్లకు వెళ్లి తిరిగి వస్తుండగా వర్షం కురవడంతో ఒక పాత సత్రంలో తలదాచుకుంటారు. అదే సమయంలో శ్రీకృష్ణదేవరాయలు, శ్రీవత్సవ, ఆయన ఆస్థాన కవి అల్లసాని పెద్దన, న్యాయపతి రాఘవరావు మారువేషంలో అక్కడికి వస్తారు. వారికి ఆతిథ్యం ఇచ్చిన తర్వాత మల్లీశ్వరి చేసిన జావళీ నృత్యాన్ని చూసి ఆనందిస్తాడు నాగరాజు. శ్రీకృష్ణదేవరాయలు వారి ఆస్థాన కవి కూడా ఆ నృత్యాన్ని చూసి ఆనందపడతారు. నాగరాజు వారితో సరదాగా రాయలవారిని కలిస్తే మా మల్లికి రాణివాసపు పల్లకి పంపమని చెప్పమంటాడు. కాని తాము చెబుతున్నది స్వయానా రాయలవారికే అని వారు తెలుసుకోరు.
చూశారా స్వామి, కాస్త చదివిస్తే చాలు ఈ పిల్లకి పట్టపగ్గాలుండవు. మరి దీని ఆటాపాటా కూడా మీరు మెచ్చుకున్నారు. ఆ
పోనేండి, మీరు ఉపకారం చేస్తారా?
ఓ చెప్పు నాయనా, విజయనగరంలో మీకు ఏది కావాలన్నా మేము ఏర్పాటు చేయగలం.
మరేం లేదులేండి. ఇందాక అదేదో సెలవిచ్చారే, మహారాణి వారి ఇష్టసఖి మర్యాదలని, అవి ఓ కాస్త జరిగేటట్టు చూడండి. మన రాయల వారితో ఇక్కడ మల్లీశ్వరి అనే ఒక పిల్లి, ఆ కాదులేండి, ఒక పిల్ల ఉందని మనవి చేయించి పల్లకి పంపించేటట్టు మాత్రం చూడండి.
పల్లకి పంపేటట్టు మాత్రం చూడండి. పంపండి స్వామి, పల్లకి తప్పకుండా పంపండి. మా కోతి బావ పల్లకి ఎక్కి పళ్ళెకిలిస్తూ ఊరేగుతాడు.
ఏయ్, వీరిని చూసి ఊరుకుంటున్నా, లేకపోతే ఈ పాటికి పది గుంజలు తీయించుండేవాడిని.
బాబా.
కాగా రాయలవారు ఆ చిన్నారుల గురించి తన రాణికి చెప్తాడు. ఆమె కూడా సంతోషంగా మల్లికి పల్లకి పంపమంటుంది. మల్లీశ్వరి తల్లికి డబ్బు ఆశ ఎక్కువ. సంపాదన లేని తనకు మళ్ళీ దక్కదని తెలుసుకున్న నాగరాజు మల్లీశ్వరిని చేపట్టడం కోసం ఊరు విడిచి వెళతాడు.
ఏ బావా, ఏ బావా, ఎక్కడికట్లా పరిగెత్తున్నావు? ఏం జరిగింది బావా? ఎక్కడికి ప్రయాణం?
ఎక్కడైనా బ్రతుకు తెరువు చూడండి, నా బొట్టు నిరుపేదలకు ఎలా గడుస్తుంది? నీవంటే భాగ్యశాలివి, శ్రీమంతుల బిడ్డవు.
ఈ మాటల కంటే నీ చేతిలో ఉండే బల్లెంతో పొడిచినా ఇంత బాధ ఉండదు. నేనేం చేశాను బావా?
మరేమనుకోకు మళ్ళీ, నా మనస్సులోని బాధ కొద్దీ నిన్ను నొప్పించాను. మా అమ్మకు జబ్బుగా ఉంది, నేను వచ్చే వరకు నీవు కాస్త చూస్తూ ఉంటావా?
ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు బావా? అత్తకు జబ్బుగా ఉంటే ఉపచర్య చేయమని నువ్వు నాకు చెప్పాలా? నేను నీకేమి కానా? నన్ను ఎందుకు ఇట్లా పరాయిదాన్ని చేస్తున్నావు?
నేనిప్పుడు ఏం మాట్లాడినా విపరీతంగా ఉంటుంది. ఒక్క మాట మళ్ళీ, నీవు లేనిది ఏదీ నాది కాదు. నీకంటే నాకెవ్వరూ లేరు. ఇంతకంటే నేనేమీ చెప్పలేను.
పోనీ ఈ ప్రయాణం ఎందాక బావా? మళ్ళీ ఎప్పుడు తిరిగి వస్తావు?
కొన్ని మాసాల్లో, బహుశా ఒక్క ఏడాది కావచ్చు.
ఒక్క ఏడాదే? అన్నాళ్ళు నిన్ను చూడకుండా నేను ఎట్లా ఉండేది బావా?
నేను మాత్రం ఉండగలనా మళ్ళీ? మనిద్దరి కోసం, మన మంచి కోసం మనకి ఎడబాటు తప్పదు.
నాకు చెప్పరాదా బావా? నాకు తెలియకూడని రహస్యాలు నీకున్నాయా?
వద్దు మళ్ళీ వద్దు, తొందరగా తిరిగి వస్తా.
అప్పుడు అన్నీ వివరంగా చెబుతా. ఆలస్యం అవుతుంది, వెళ్ళొస్తాను.
ఈలోగా నిజంగానే కొద్ది రోజులకు రాణివాసం పల్లకి మళ్ళీ ఇంటికి వస్తుంది. కూతురికి పట్టిన రాణివాస యోగం చూసి మల్లి తల్లి నాగమ్మ ఋష్యేంద్రమణి మురిసిపోతుంది. బావ చెంతలేనప్పుడు ఎక్కడ ఉన్నా ఒకటే అని తల్లి బలవంతం మీద రాణివాసానికి వెళుతుంది. మల్లి క్రమంగా అంతఃపురంలో మహారాణికి ఇష్టసఖిగా మారుతుంది. కాని ప్రియురాలికి దూరమైన నాగరాజు, బావకు దూరమైన మల్లి ఇద్దరూ విలవిల్లాడిపోతూ ఉంటారు.
ఆకాశ వీధిలో హాయిగా ఎగిరేవు, దేశ దేశాలన్నీ తిరిగి చూసేవు. ఏడతానున్నాడు బావా, ఏడతానున్నాడు బావా, జాడ తెలిసిన పోయిరావా, అందాల ఓ మేఘమాల, ఆ సందాల ఓ మేఘమాల.
గగన సీమల తేలు ఓ మేఘమాల, మా ఊరు గుడిపైన మసలి వస్తున్నావా, మళ్ళీ మాటేదైనా నాతో మనసు చల్లగా చెప్పిపోవా, ఆ నీలాల ఓ మేఘమాల, ఆ రాగాల ఓ మేఘమాల.
మమతలెరిగిన మేఘమాల, మమతలెరిగిన మేఘమాల, నా మనసు బావకు చెప్పిరావా. ఎన్నాళ్ళు నా కళ్ళు దిగులు తోరే పవలు, ఎన్నాళ్ళు నా కళ్ళు దిగులు తోరే పవలు, ఎదురు తెన్నులు చూచనే పావకై చెదరి కాయలు కాచనే. నీలాల ఓ మేఘమాల, ఆ రాగాల ఓ మేఘమాల.
మనసు తెలిసిన మేఘమాల మరువలేనని చెప్పలేవా, మల్లితో మరువలేనని చెప్పలేవా. కళ్ళు తెరచిన గాని కళ్ళు మూసిన గాని, కళ్ళు తెరచిన గాని కళ్ళు మూసిన గాని, మళ్ళీ రూపే నిలిచెనే నా చెంత, మళ్ళీ మాటే పిలిచెనే.
గాలి గుండెల మేఘమాల, పావలేనిది బ్రతుకజాల. గాలి గుండెల మేఘమాల, కురియునా కన్నీరు గుండెలో దాచుకుని వానజల్లుగా కురిసిపోవా కన్నీరు ఆనవాలుగా బావ ప్రోలా.
రాణివాసం వలన వచ్చిన సంపద వల్ల నాగమ్మ తన కూతుర్ని నాగరాజు నుండి దూరం చేయడానికి ప్రయత్నిస్తుంది. సంపదతో తిరిగి వచ్చిన నాగరాజు మల్లీశ్వరి లేకపోవడంతో పిచ్చివాడైపోయి ఆమె రూపాన్నే శిల్పాలుగా చెక్కుతాడు. అది చూసిన రాయలవారి ఆస్థాన శిల్పాచారి అతనిని నర్తనశాలలో శిల్పాలు చెక్కడానికి నియమిస్తాడు. అనుకోకుండా ఒకరోజు మళ్ళీ నాగరాజులు కలుసుకుంటారు. అలా కలుసుకున్న తర్వాత ఇద్దరూ ఈ రాచరికపు సంకెళ్లు తెంచుకుని పారిపోవాలనుకుంటారు. అంతఃపురంలో ఉన్న ఆడవాళ్లు బయట మగవారితో జత కట్టకూడదు. అలా పట్టుబడిన వారికి ఉరిశిక్ష తప్పదు. ఈ ప్రయత్నంలో నాగరాజు పట్టుబడతాడు. చావు తప్పదని తెలిసినా అతనికి తోడుగా మల్లీశ్వరి కూడా భటులకు పట్టుబడుతుంది. వారిద్దర్నీ రాజు వద్దకు తీసుకువెళతారు.
మా నర్తనశాలలో అపూర్వ శిల్పాలు సృష్టించి మాకు శాశ్వతమైన కీర్తి కలిగించిన నాగరాజును ఇద్దరిని క్షమిస్తున్నాం.
అలా రాయలవారు పెద్ద మనసుతో క్షమించి వారిద్దరికీ స్వేచ్ఛా జీవితాన్ని ప్రసాదించడంతో ఈ చిత్రకథ సుఖాంతమవుతుంది.
కోతి బావకు పెళ్ళంట, కోవెల తోట విడిదంట, కోవెల తోట విడిదంట. కోతి బావకు పెళ్ళంట, కోవెల తోట విడిదంట, కోవెల తోట విడిదంట. మళ్ళీ మాలతి వస్తారా, మాలికలల్లి తెస్తారా? బంతి జాజి చేమంతి బంతులు కట్టి తెస్తారా, బంతులు కట్టి తెస్తారా? పెళ్ళికి మీరు వస్తారా, పేరంటానికి వస్తారా? పందిరి వేస్తాము, ముందర ముగ్గులు పెడతాము. పందిరి క్రింద పెళ్లి వారికి విందులు చేస్తాము, మంచి విందులు చేస్తాము. బాకా బాజా డోలు సన్నాయి, బాకా బాజా డోలు సన్నాయి, బాకా బాజా డోలు సన్నాయి, మేళాలెడతారు తప్పెట తాళాలెడతారు, తప్పెట తాళాలెడతారు. కోతి బావకు పెళ్ళంట, కోవెల తోట విడిదంట, కోవెల తోట విడిదంట.
ఇక ఈ చిత్రంలో భానుమతి, రామారావు పాత్రల్లో నటించారనడం కంటే జీవించారనడం సబబేమో. సన్నివేశాలు, పాటలు, సంభాషణలు ప్రతిదీ సహజత్వంతో కనువిందు చేస్తాయి. ఇక ఈ చిత్రంలో సంగీతం, సాహిత్యం కలిసి ప్రేక్షకుల మనసుల్లో మల్లెలు పూయించాయి. స్వర విరించి సాలూరి రాజేశ్వరరావు, భావకవి కృష్ణశాస్త్రి, దర్శకుడు నిర్మాత బిఎన్ రెడ్డి ఇటువంటి మహాద్భుతాన్ని అందించినందుకు వీరు ముగ్గురికి తెలుగు ప్రేక్షకలోకం సదా రుణపడి ఉంటుంది. మల్లీశ్వరి పేరు చెప్పగానే మనకు గుర్తుకు వచ్చేది అందులోని అపురూపమైన సంగీతం, సాహిత్యం. ఇందులో ప్రతి గీతం ఓ ఆణిముత్యం.
ఆ మనసున మల్లెల మాలలుగెనే, కన్నుల వెన్నెల డోలలుగెనే. ఎంత హాయి ఈ రేయి నిండెనో, ఎంత హాయి ఈ రేయి నిండెను, ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెను. కొమ్మల గువ్వలు గుసగుసమనినా, రెమ్మల గాలులు ఉసురుసురనినా, అలలు కొలనులో గలగలమనినా, అలలు కొలనులో గలగలమనినా దౌల వేణు సవ్వడి వినినా, దౌల వేణువు సవ్వడి వినినా, నీవు వచ్చేవని నీ పిలుపే విని, నీవు వచ్చేవని నీ పిలుపే విని, కన్నుల మీరడి కలయ చూచితిని. గడియయే నీక విడిచిపోకుమా, గడియయే నీక విడిచిపోకుమా, ఎగసిన హృదయం పగుల నీకుమా. ఎన్ని నాళ్ళకి బ్రతుకు పండెను, ఎంత హాయి ఈ రేయి నిండెను.
సినిమాలో ప్రధాన పాత్ర పోషించిన భానుమతి మంచి గాయని కావడంతో ఎప్పటిలానే తన పాటలన్నింటినీ తానే పాడుకుంది. తెలుగు సాంస్కృతిక చరిత్రలో ముఖ్యమైన విజయనగర కాలంలో రాయలు ఒక పాత్రగా సాగే ప్రేమ కథ కావడంతో సినిమాలో పాటలకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. దర్శక నిర్మాత బిఎన్ రెడ్డి, సంగీత దర్శకుడు సాలూరి రాజేశ్వరరావు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని బాణీలు స్వరపరిచి రికార్డు చేశారు.
పిలచిన బిగువటరా ఔరౌరా, పిలచిన బిగువటరా ఔరౌరా, పిలచిన బిగువటరా ఔరౌరా, చెలువలు తామే వలచి వాచిన, పిలచిన బిగువటరా ఔరౌరా, చెలువలు తామే వలచి వాచిన, పిలచిన బిగువటరా బళిరా రాజా. ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నయగారము ఈ వయ్యారము, ఈ నవయౌవన మారగనినునే
ఇక ఈ సినిమాకు సంబంధించిన విశేషాలు ఏమిటో ఒక్కసారి తెలుసుకుందాం. మల్లీశ్వరి చిత్రాన్ని మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు చూడటం ఒక విశేషం. అలాగే ఈ చిత్రం ద్వారా చిత్రరంగానికి ప్రముఖ కవి, భావ కవితోద్యమంలో ముఖ్యుడైన దేవులపల్లి కృష్ణశాస్త్రి పరిచయమయ్యారు.
అందాల మా బావగారికి గంధాలు పూసి ఓ గారాల మా బావ మెడలో హారాలు వేసి కుళ్ళా ఎడతాము, కుత్తుల తురాయి పెడతాము, హారాలేసి గంధం పూసి కుళ్ళాయేసి తురాయి పెడతాము, కుత్తుల తురాయి పెడతాము. ఓ పల్లకి ఎక్కి పల్లకి ఎక్కి కోతి బావా పళ్ళికి లేస్తాడు, బావా పళ్ళికి లేస్తాడు, మా కోతి బావా పళ్ళికి లేస్తాడు. కోతి బావకు పెళ్ళంట, కోవెల తోట విడిదంట, కోవెల తోట విడిదంట.
ఇది ఈనాటి చిత్రలహరి కార్యక్రమం. తిరిగి వచ్చే శనివారం మళ్ళీ ఇదే సమయానికి మరో చిత్రంతో అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.